కామారెడ్డి జిల్లా ప్రభుత్వ సలహాదారుడు షబ్బీర్ అలీ మీడియా సమావేశంలో మాట్లాడుతూ సర్పంచ్ బరిలో కాంగ్రెస్ ముందంజలో ఉందన్నారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలో ప్రభుత్వ సలహాదారులు ఆయన మాట్లాడుతూ ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి స్థానిక సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధిని చూసి అభ్యర్థులు స్వచ్ఛందంగా నామినేషన్ వేయడానికి 90% ముందుకు రావడం జరిగిందన్నారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా, రైతు రుణమాఫీ, జీరో కరెక్ట్ బిల్, ఇందిరమ్మ ఇళ్లు లాంటి పథకాలు చేస్తూ ముందుకు సాగుతుంది. ఇక ప్రజలందరూ గమనించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఓటు వేసి గెలిపించుకోవాలని కోరారు. ఎన్నికల కోడ్ తీయగానే రైతు భరోసా డబ్బులు కూడా విడుదల చేయడం జరుగుతుందని, ఇంకా అనేకమైన నిధులతో అభివృద్ధి ముందుకు సాగుతుందని ప్రజలందరూ కూడా అభివృద్ధికి సహకరించాలని తెలిపారు.
ఫస్ట్ ఫేజ్లో ఇవాళ last date of the nomination. కానీ కొన్ని చోట ఈ నామినేషన్లో జరగబోయే ఎలక్షన్లో కాంగ్రెస్కు బలపరిచిన అభ్యర్థులే, కాంగ్రెస్ సింపథైజర్ క్యాండిడేట్లే గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే చెప్తున్నానంటే నామినేషన్లో ఒక్కొక్క చోట 7-8 మెంబర్స్ కూడా కాంగ్రెస్ సింపథైజర్స్ నామినేషన్ చేస్తున్నాం. ఇక వాళ్ళకు చాలా చోట నచ్చ చెప్తున్నాం. కొన్ని చోట కొన్ని రాజకీయ పార్టీలకు వాళ్ళకి అభ్యర్థులు కూడా దొరకలేదు. చాలా చోట మీరు రేపు రిజల్ట్ చూస్తారు కదా, చాలా చోట రాజకీయ నాయకులకు అభ్యర్థులు కూడా దొరకలేరు. అంతా కాంగ్రెస్ అంటున్నారు. ఎందుకు? కాంగ్రెస్ 6 పాయింట్ చెప్పిన కార్యక్రమాల్లో ఫ్రీ బస్ మహిళలకు, పావుల వడ్డీ మొన్ననే 3.5 కోట్ల రూపాయల పావుల వడ్డీ మహిళలకు పంచినాము, సన్న బియ్యము, మరి చీరలు కూడా బ్రహ్మాండమైన చీరలు. ఫస్ట్ డ్వాక్రా మహిళలు అన్నారు కానీ మహిళలు అన్నారు, అగో ఓట్లు వాళ్ళకైనా మాకు లేదా అంటే రాష్ట్రమంతా రేషన్ షాప్ ఉన్నాయి, ఒక ఫ్యామిలీకి ఒక అన్నట్టు మహిళలు అందరికీ చీరలు ఇచ్చే కార్యక్రమాల్లో ప్రభుత్వం ఆల్రెడీ డిసిషన్ తీసుకున్నది. ఎట్లా అయితే కానీ డెవలప్మెంట్ ఫాస్ట్ కావాలా, ఇందిరమ్మ ఇల్లు కావాలా. ఇప్పుడు దోమకొండ 50 పడకల హాస్పిటల్ తీసుకొస్తే ఆ విలేజ్ డెవలప్మెంట్కు ఫండ్స్కి ఇస్తామని. అలాగే నేను కూడా అంటున్నాను, మీరు లొల్లి పెట్టకుండా ఏం చేయకుండా వాళ్ళకి అభివృద్ధి చేసుకుంటే ఎంపీ గారి ఫండ్ నుంచి ఒక 5 lakhs, నా ఫండ్ నుంచి ఒక 5 lakhs, 10 lakhs rupees వరకు మేము కూడా అడిషనల్ గవర్నమెంట్ 10, మా ఇది 10 అంటే 20 lakhs rupees జనాన్ని నిరంజన్ రెడ్డి మీద ఓపెన్గా వీళ్ళే కరప్షన్ చేసినారని ఆమెనే చెప్పింది. ఇక ఇంకా ఏదైనా డీటెయిల్స్ ఉంటే ఆమెతోనే అడిగితే బాగుంటుంది.